మంచిదండి. కూడి వచ్చినటువంటి మీ అందరికీ, దైవ సేవకులకు, ప్రతి ఒక్కరికి మరొకసారి యేసుక్రీస్తు వారి నామంలో నా వందనాలండి. కొన్ని దేవుని మాటలను ఆలోచిద్దాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, పాత నిబంధన గ్రంథంలో మనం చదువుతున్నప్పుడు కానీ, పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి సందర్భాలను తెలుసుకుంటున్నప్పుడు కానీ, అందుట్లో కొన్ని భౌతికమైనటువంటి సందర్భాలు మనకు కనపడుతూ ఉంటాయి. ఆ భౌతికమైనటువంటి సందర్భాల ద్వారా దేవుడు భవిష్యత్తు కాలంలో మనకు ఒక ఆత్మీయమైనటువంటి ఒక విషయాన్ని తెలియచేయాలి అనుకుంటున్నాడు. యేసుక్రీస్తుల వారు ఎలాగైతే తాను బోధించేటప్పుడు, తాను బోధించేటటువంటి కాలంలో మనకు ఒక ఆత్మ సంబంధమైనటువంటి ఒక పాఠాన్ని నేర్పించాలని ముందుగా ఆయన భౌతికమైనటువంటి వాటిని కొన్నిటిని తీసుకొని అందులో నుంచి మనకు ఒక ఆత్మీయమైనటువంటి పాఠాన్ని, ఒక ఆత్మీయమైనటువంటి విషయాన్ని తెలియజేస్తాడు. అలానే పాత నిబంధనలో కూడా కొన్ని భౌతికమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాల ద్వారా దేవుడు భవిష్యత్తులో మనకు ఒక ఆత్మీయమైనటువంటి పాఠాన్ని, ఒక ఆత్మీయమైనటువంటి ఒక విషయాన్ని నేర్పించాలి అనుకున్నాడు. అంటే పాత నిబంధన ఒక ఛాయ, ఒక నీడ అనుకుంటే దానికి నిజ స్వరూపం మనకు క్రొత్త నిబంధన గ్రంథంలో కనపడుతుంది. అదే కోణంలో ఈరోజు ఒక విషయాన్ని ఆలోచిద్దాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం, గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం అండి. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం. ఈ స్వాతంత్ర్యమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. చాలండి. ఈ స్వాతంత్ర్యమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడని వ్రాయబడింది. ఈ స్వాతంత్ర్యం అని అంటున్నాడు. ఏమండి, ఆగస్టు నెల రాగానే చదువుకునేటటువంటి విద్యార్థుల మదిలో కానివ్వండి, మన బాధ్యత కలిగినటువంటి ప్రతి వ్యక్తి మదిలో కానివ్వండి, మన భారతదేశంలో నివసిస్తున్నటువంటి స్త్రీ పురుషుల మదిలో కానివ్వండి, మెదిలాడే తొలిచే ఒక ఆలోచన ఏంటంటే ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చినటువంటి, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. అంటే ఈ స్వాతంత్రం మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. మన పూర్వీకులు మనకు మన భారతదేశానికి స్వాతంత్రాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడులో తీసుకుని వచ్చారు. అంతకుముందు మనం స్వతంత్రములు కాదా, మనకు స్వాతంత్రం లేదా అంటే లేదు. బ్రిటిష్ వారి పరిపాలన కింద మనం బానిసలుగా, దాసులుగా ఉన్నాం. ఎన్నేళ్ళు అంటే సుమారు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారి దగ్గర మనం, వారి క్రింద మనం బానిసలుగా, దాసులుగా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో వారు పెట్టేటటువంటి అక్రమాలను, వారి దౌర్జన్యాలను సహించుకోలేక మాకు ఈ బానిస బ్రతుకులు వద్దు అని మన పూర్వీకులైన వారు వారి పరిపాలనకు, బ్రిటిష్ వారి పాలనకు ఎదురు తిరగటం, వారు తమ ప్రాణాలను వడ్డీ తమ తమ జీవితాలను త్యాగం చేసి మనకి ఇదిగో ఈ స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చారు.
ఈరోజు మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే, మనల్ని మనం మనలను మనం పరిపాలించుకుంటున్నామంటే ఆ రోజు మన పూర్వీకులైనటువంటి వారు వారి యొక్క త్యాగ ఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్రం. అయితే ప్రియమైన వాళ్ళరా, ఇలాంటి సందర్భమే మనకు బైబిల్లో ఒకటి కనబడుతుంది. అంటే ఒక జనాంగం మరొక జనాంగం కింద దాసులుగా బానిసలుగా ఉన్నటువంటి సందర్భం. అలా దాసులుగా బానిసలుగా ఉన్నటువంటి వారే ఇస్రాయేలీలండి. ఏమండి, వీరు ఐగుప్తీయుల క్రింద బానిసలుగా దాసులుగా ఉన్నారు. ఎంతకాలం అంటే మనమన్నా బ్రిటిష్ వారి పాలన కింద సుమారు రెండు వందల సంవత్సరాలు బానిసలుగా ఉన్నాం భారతీయులంగా మనం. కానీ ఆనాడు ఇస్రాయేలీలు ఐగుప్తుల కింద ఎంతకాలం బానిసలుగా దాసులుగా ఉన్నారంటే నాలుగు వందల సంవత్సరాలండి. సుమారు నాలుగు వందల సంవత్సరాలలో బానిసలుగా దాసులుగా ఉన్నారు. అంటే చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిని గడిపారు, జీవితాన్ని గడిపారు ఇస్రాయేలీలు. అలాంటి పరిస్థితుల్లో వారిని దేవుణ్ణి వేడుకున్నారంట. ఏమండి, వెట్టి చాకరి, కఠినమైనటువంటి పనులు చేయించేవారు ఇశ్రాయేలీల చేత ఐగుప్తీయులు. మరి అలాంటి పరిస్థితుల్లో వారు దేవుణ్ణి వేడుకున్నారు, దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి మొరను విని వారిని ప్రేమించి ఏం చేశాడో తెలుసా? వారికి ఒక నాయకుడిని, మోషే అనే ఒక నాయకుడిని ఏర్పాటు చేసి ఆ మోషే గారి ద్వారా ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి ఇశ్రాయేలీలను బయటికి తీసుకుని వచ్చాడు. అంటే ఇశ్రాయేలీలకు ఒక ఫ్రీడమ్ని, ఒక స్వేచ్ఛని, ఒక స్వాతంత్రాన్ని ఇచ్చి పాలు తేనెలు ప్రవహించేటటువంటి పాలస్తీనా దేశంకు వారిని నడిపించాడండి. మరి వాళ్ళు పాలస్తీనా దేశంకు వచ్చిన తర్వాత, కనాను దేశానికి వచ్చిన తర్వాత వారి పరిస్థితి ఏంటో, వాళ్ళు ఏం చేశారో చూద్దాం మనం. న్యాయాధిపతుల గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనం అండి.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ఆ తరము వారందరూ మ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
వారు తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను
వారి తర్వాత యెహోవానైనను ఆయన ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా.
ఎరుగని తరమొకటి పుట్టగా
చాలండి. రండి చూడండి, దేవుణ్ణి మర్చిపోయారంట. దేవుడిచ్చినటువంటి ఆ స్వాతంత్రాన్ని, దేవుడు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని ఇస్తే అలాంటి దేవుణ్ణి వారు ఎరుగని తరం ఒకటి పుట్టింది. అంటే దేవుడు చేసినటువంటి ఆ మేలును, దేవుడిచ్చినటువంటి ఆ స్వాతంత్రాన్ని మర్చిపోయారంట. అంటే మరిచిపోయేంత విధంగా ఇదేమైనా చిన్నదా? అంటే మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో స్వాతంత్రం వస్తే మనం ఏం చేస్తున్నాం? దాన్ని మరువక జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మరి ఇస్రాయేలీల్ని నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు యొక్క బానిసత్వం కింద ఉన్నటువంటి వారిని వారిని విడిపించి వారి వారికి స్వాతంత్రాన్ని, స్వేచ్ఛని, ఫ్రీడమ్ని ఇచ్చి వారికి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వారికి ఇస్తే వారు ఏం చేశారు? మరిచిపోయారు, ఎరుగని వారిగా ఉన్నారంట. ఇంకా కింద చదివితే ఇశ్రాయేలీలు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరులైన దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించి తమ చుట్టూ నుండు జనుల దేవతల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపము పుట్టించిరి. వారు యెహోవాను విసర్జించి బయలు అష్తారోతును పూజించిరి. కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద నుండెను. ఆయన దోచుకోను వారి చేతికి వారిని అప్పగించెను. వారు ఇశ్రాయేలీయులను దోచుకునిరి. ఆయన వారి చుట్టూనున్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెను గనుక వారు తమ శత్రువుల ఎదుట నిలువలేకపోయిరి. యెహోవా వారితో చెప్పినట్లు, యెహోవా వారితో ప్రమాణము చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలమున వారికి బాధ కలుగు చేయుటకు యెహోవా వారికి శత్రువు ఆయనంట. ఏమంటే ప్రేమించి వారిని బానిసత్వం నుంచి విడిపించినటువంటి దేవు దేవుణ్ణి వారు ఏం చేశారు? విసర్జించారు. దేవుని ఎదుట వారు కీడు చేశారంట. దేవుణ్ణి శత్రువుగా చేసుకున్నారు. చూడండి, ఇది ఒక ఇశ్రాయేలీల జీవితంలో ఉన్నటువంటి ఒక చరిత్ర. ఏమంటే ఇది ఒక ఛాయ, ఒక నీడ అనుకుంటే దీనికి నిజ స్వరూపం ఏంటో మనం క్రొత్త నిబంధనలో చూద్దాం. ఇందా మనం చదువుకున్నాం కదా, గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం, గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం.
ఈ స్వాతంత్రము
ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడట.
క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి.
మరలా
ఏమంటే ఈ స్వాతంత్రం అని అన్నాడు. ఏ స్వాతంత్రం? ఏమంటే ఇప్పటి వరకు మన భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్రాన్ని గురించి మనం తెలుసుకున్నాం. ఇస్రాయేల్ ఐగుప్తుల యొక్క బానిసత్వం నుంచి ఇశ్రాయేల్ని విడిపించినటువంటి స్వాతంత్రం గురించి తెలుసుకున్నాం. మరి ప్రభు ఇక్కడ ఈ స్వాతంత్రం అనుగ్రహించి అంటే యేసుక్రీస్తులో మనకు స్వాతంత్రాన్ని అనుగ్రహించారంట. ఏమండి మరి ఇదేం స్వాతంత్రం? మనం ఏదన్నా దేనికైనా బందీగా ఉన్నామా? మనం ఏదన్నా చెరలో ఉన్నామా మనకు స్వాతంత్రాన్ని అనుగ్రహించడానికి? మనం ఏదన్నా దాస్యమను కాడి క్రింద ఏమైనా చిక్కుకున్నామా? దేనికైనా దాసులుగా ఉన్నామా? మనం ఎలా ఉన్నామని యేసుక్రీస్తు వారు మనకు స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు? అసలు క్రీస్తు అనుగ్రహించే స్వాతంత్రం ఏది అని మనం ఆలోచిస్తే చూడండి, యోహాను రాసినటువంటి సువార్త, యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం అండి.
అందుకు యేసు, పాపము చేయి ప్రతి వాడు
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చె చెప్పుచున్నాను.
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలండి. ఏమంటే పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడంట. ఇప్పటి వరకు మనుషుల చేతుల్లో మనుషులు దాసులుగా ఉన్న, బానిసలుగా ఉన్నటువంటి చరిత్రను, విషయాలను మనం చదువుకున్నాం. కానీ ఇక్కడ పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడంట. ఇంతకు పాపం అంటే ఏంటి?
అంటే పాపం అంటే ఏంటో బైబిల్లో ఒక డెఫినేషన్ ఉంది. ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే దేవుడు చెప్పినది చెయ్యకపోయినా వద్దన్నది చేసినా పాపమే. మనకు తెలుసు, ఆదాము గారు దేవుడు ఏదైతే తినవద్దని ఆయనకు ఆజ్ఞాపించాడో ఆ వృక్ష ఫలాన్ని భార్య మాట విని ఏం చేశాడు? తిన్నాడు. ఆజ్ఞను అతిక్రమించాడు. అంటే పాపం చేశాడు, పాపానికి దాసుడిగా మారిపోయాడు. ఇక ఆది దంపతులైనటువంటి వారు వారి ద్వారా లోకంలోకి వచ్చినటువంటి పాపాన్ని ప్రతి ఒక్కరూ చేసి పాపానికి ఏమయ్యారు? దాసులుగా మారిపోయారు. పాపం మనిషిని బంధించింది, యజమానిగా చేసుకుంది. అంటే పాపం మనిషికి యజమానిగా మారిపోయింది. ప్రియమైన వాళ్ళరా, ఆ పాపమనే ఆ దాసత్వం నుంచి విడిపించే వాళ్ళు ఎవరూ లేరు. మనిషి చేతుల్లో నుంచి మనిషిని విడిపించేవారే ఉన్నారే కానీ పాపం అనేటటువంటి దాసత్వం కింద, పాపం అనేటటువంటి ఆ చెరలో ఉన్నటువంటి మనిషిని విడిపించేటటువంటి వారు ఎవరూ లేరు ప్రియమైన వాళ్ళరా. అలాంటి సమయంలో యేసుక్రీస్తు వారు ఏం చేశాడో తెలుసా? ఆయన మన ఆయన మనల్ని పాపం నుంచి, పాపం అనే దాసత్వం నుంచి ఎలా విడిపించాడో తెలుసా? పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి వచ్చాడండి. ఈ భూమి మీదకి వచ్చి ఆయన మనల్ని ఆ పాపం అనే దాసత్వం నుంచి, ఆ బానిసత్వం నుంచి మనల్ని ఎలా విడిపించాడో చూద్దాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక, కొలస్సీ పత్రిక, అపోస్తులుడైనటువంటి పౌలు గారు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం.
ఆయన మనలను
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. చాలండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేశాడంట. అంటే ఫ్రీడమ్, మనకు స్వేచ్ఛను, మనకు స్వాతంత్రాన్ని అనుగ్రహించాడంట. అంధకారమైన సంబంధమైన అధికారంలో నుండి, అంటే అపవాది యొక్క చెర నుండి, అపవాది యొక్క అధికారంలో నుండి, పాపమనే బానిసత్వం నుంచి ప్రభు మనల్ని విడిపించి మనకు స్వేచ్ఛను, మనకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. చూద్దాం ఎలా ఇచ్చాడో. అంటే మనకు స్వాతంత్రాన్ని తీసుకొని రావ, మనకు ఆత్మీయమైనటువంటి, అంటే ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని ప్రభువు మనకు అనుగ్రహించడానికి ఆయన ఏం చేసి మనకు ఈ ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని అనుగ్రహించాడో చూద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు ఎదు ఎరుగుదురు కదా. అంటే మనల్ని దేని చేత విడిపించాడంట? అమూల్యమైనటువంటి రక్తము చేత. పాపమనే బానిసత్వం కింద అపవాది యొక్క అధికారంలో ఉన్నటువంటి మనలను ప్రభు ఈ లోకానికి వచ్చి తన అమూల్యమైనటువంటి రక్తం చేత మనల్ని విడిపించాడనంట.
అంటే ఇప్పటివరకు మనుషుల చేతుల్లో మనుషులు బానిసలుగా ఉన్నప్పుడు వారిని విడిపించిన సంగతి మనం తెలుసుకున్నాం. ప్ర ప్రభు మనం పాపానికి దాసులుగా, పాపం చేసి పాపానికి యావత్తు ప్రపంచం దాసులుగా ఉన్నటువంటి మనల్ని అందరినీ ఆ దాసత్వం అనే కాడి క్రిందను నుంచి విడిపించడానికి ప్రభు తన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించి ఇదిగో మనకు ఆత్మకు సంబంధించినటువంటి ఆత్మీయమైనటువంటి స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహించాడు. ప్రియమైన వాళ్ళ, ఏమండి ఎంత కష్టపడి ఉంటాడో చూడండి. ప్రభువు మనకు ఈ ఆత్మకు సంబంధించినటువంటి ఈ స్వాతంత్రాన్ని అనుగ్రహించడానికి ఆయన ఎంత కష్టపడి ఉంటాడో ఆలోచించండి. మహిమగల ఆ లోకాన్ని, పరలోకంలో దేవునితో సమానముగా ఉండవలసినటువంటి ఆ లోకాన్ని విడిచి ఇదిగో ఈ భూమి మీదకు వచ్చాడు. మనలాంటి రక్త మాంసములు కలిగిన దేహాన్ని ధరించుకున్నాడు. ఏమంటే ఈ భూమి మీద పుట్టడానికి మనకు చాలా, తల్లి గర్భంలో నుండి ఈ భూమి మీదకి రావడానికి మనకు ఎన్నో సౌకర్యాలు, ఎన్నో వెసులుబాట్లు ఉన్నాయి. కానీ ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనకి ఎటువంటి సౌకర్యాలు లేవండి. మనం ఈ దేహంలో ఉండగా శరీరంలో ఎన్నో బలహీనతలు ఉంటాయి, ఆ విషయంలో మనం పడిపోతాం. కానీ ప్రభువు కూడా బలహీనతలు ఉన్నాయి, కానీ ఆయన ఆ విషయంలో పడిపోలేదండి. తను తను జాగ్రత్తగా కాపాడుకున్నాడు. మనకు శోధనలు వస్తే మనం ఈజీగా పడిపోతాం, కానీ ప్రభువు కూడా శోధనలు వచ్చినాయి. ఆయన ఆ శోధనలు ఎదుర్కొన్నాడు, ఆ శోధనలు జయించాడు. శోధింపబడి వారికి సహాయం చేయగలిగిన చేయగలిగిన వాడిగా ఉన్నాడు. ఏమంటే ఆయన బోధించే కాలంలో ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలండి. ఆయన పాపులకు స్నేహితుడు అన్నాడు, దెయ్యం పట్టినవాడు అన్నారు, ఏమంటే తిండిబోతు త్రాగుబోతు అన్నాడు, వంచకుడు అని అన్నారు. అంటే ఇలా ఎన్నో మాటలు, పిచ్చివాడని ఇలా ఎన్నో మాటలు ప్రభువుని గురించి అన్నప్పుడు ఆయన తిరిగి ఎవరిని ఏమనలేదండి. అన్నిటినీ సహించాడు, అన్నిటినీ ఓర్చుకున్నాడు. ఏమండి చివరికి తా తన అనుకున్నటువంటి వారు ఎవ్వరూ ఆయనతో తోడుగా లేరండి. మనకు మన భారతదేశానికి స్వాతంత్రాన్ని అనుగ్రహించడానికి ఏమండి ఎంతోమంది ఈ స్వాతంత్ర పోరాటంలో ఎంతోమంది పాల్గొన్నారు, ఎంతోమంది తమ ప్రాణాలను పణంగా పెట్టారు. ఏ ఒక్కరో తీసుకుని వచ్చింది కాదు మన భారతదేశానికి స్వాతంత్రం అనేది. అందులో ఎంతోమంది పాల్గొని తమ ప్రాణాలను, తమ జీవితాలను త్యాగం చేసినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ మనకు ఆత్మకు సంబంధించినటువంటి ఆత్మీయమైనటువంటి ఈ స్వాతంత్రాన్ని ప్రభు మనకు అనుగ్రహించడానికి ఒక్కడే పోరాడాడండి, ఒక్కడే పోరాడాడు. ఏమంటే ఎవ్వరు తనకు తోడుగా ఎవ్వరూ లేడు, తన కుటుంబం వారు కూడా రాలేదు. చివరికి నా అనుకున్నటువంటి శిష్యులు కూడా ప్రభువును పట్టుకునేసరికి ఎటోళ్ళటు పారిపోయారండి, ఎటోళ్ళటు వెళ్ళిపోయారు. ఒక్కడే ఇదిగో మిమ్మల్ని మీరు ఎవరిని వెతుకుతుంది అని అంటే నజరేయుడైన యేసును అన్నప్పుడు ఇదిగో నేనే ఆయనని ధైర్యంగా వారిని వారికి తన్ను తాను అప్పగించుకున్నాడండి. అంటే ఒక్కడే ఎంత ధైర్యంతో పోరాటం చేసి మనకి ఈ స్వాతంత్రాన్ని అనుగ్రహించాడో చూడండి. అంటే మనం ఒక భగత్ సింగ్ గారి గురించి తెలుసుకుంటాం. మన భారతదేశానికి ఆయన స్వాతంత్రాన్ని తీసుకొచ్చేటటువంటి పోరాటంలో ఆయన కూడా ఉన్నాడు. అంటే ఆయనను పట్టుకొని ఉరి తీశారంట. స్వతంత్ర పోరాటంలో ఉన్నటువంటి ఆయనను పట్టుకొని అంటే లాహోర్ అనేటువంటి జైల్లో ఆయన ఉరి తీశాడు. అంటే ఉరిత్రాడుకు వేలాడాడు. మనకి ఆత్మీయమైనటువంటి ఆత్మకు సంబంధించినటువంటి ఈ స్వాతంత్రాన్ని అనుగ్రహించడానికి ప్రభు సిలువలో మేకుల పైన వేలాడాడండి. అంటే మనం గాంధీ గారు, మహాత్మా గాంధీ గారి గురించి తెలుసుకుంటాంగా, ఆయన అహింస అనే ఒక మార్గాన్ని ఎన్నుకొని ఇదిగో మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చాడు. ఏమంటే మనకి ఈ ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని ఇవ్వడానికి ఇదిగో ఆ అహింస మార్గానికే మన ప్రభువు మూల పురుషుడిగా ఉన్నాడండి. ఏమంటే కని కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప తిప్పు చూపించు అన్న మాట ఎక్కడిది అంటే బైబిల్లో మాట అది, మన ప్రభువారు పలికినటువంటి మాట. ఏమంటే ఆయన చెప్పటమే కాదు, చేసి చూపించాడు. తనను హింసిస్తూ తనను నిందిస్తున్నటువంటి వారిని, కొడుతున్నటువంటి వారిని, సిలువ వేసి చంపుతున్నటువంటి వారిని చూసి ప్రభు ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అన్నాడు. అంటే క్షమా గుణాన్ని ఈ లోకానికి నేర్పించాడండి. మహాత్ములకు సైతం ఒక మార్గంగా ఉన్నాడు ప్రియమైన వాళ్ళరా. అంటే ఆయన అంతటి త్యాగాన్ని చేసి, అంతగా ఆయన తన ప్రాణ త్యాగాన్ని చేసి మన కొరకు అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించి మనకు ఇదిగో విలువైనటువంటి ఈ రక్షణను, ఆత్మీయమైనటువంటి ఆత్మకు సంబంధించిన ఒక స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహిస్తే ఇది పొందుకొని మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆత్మీయమైనటువంటి ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని ప్రభువు వలన పొందుకున్నటువంటి మనం మనం ఏం చేస్తున్నామండి? మరలా ఆ లోకం వైపే చూస్తున్నాం, మరలా లోకానుసారంగానే జీవిస్తున్నాం. అంటే బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఉన్న ఉన్న జీవితానికి బాప్తిస్మ బాప్తిస్మానికి ముందు, బాప్తిస్మానికి తర్వాత మన జీవితంలో మార్పు ఏం కనపడట్లా, అలానే ఉన్నాం. అవే మాటలు, అవే ఆలోచనలు, అదే ప్రవర్త ప్రవర్తన, శరీర కార్యాలనే జరిగిస్తున్నాం. చూడండి ఒక మాటను, అదే గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం అండి. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం.
సహోదరులారా,
సహోదరులారా,
మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక
అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ గలవారై ఒకరినొకడు దాసులై ఉండుడు.
దాసులై
ఏమంటే క్రీస్తు యేసుక్రీస్తుల వలన మన వలన మనం ఇదిగో ఈ స్వాతంత్రాన్ని పొందుకున్న తర్వాత మరలా ఏం చేసుకొనకూడదు అని అన్నాడు? శారీరక క్రియలకు హేతువు చేసుకొనక అన్నాడు. ఏమంటే ఆదాము అవ్వలకి దేవుడు వారిని ప్రేమించి వారికి ఏదైనా ఒక తోట, ఒక వనాన్ని వేసి వారికి స్వేచ్ఛనిచ్చాడు, స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఇదిగో ఈ తోట చెట్ల ఫలంలో ఏదైనా మీరు తినొచ్చు అన్నాడు. ఒక వృక్ష ఫలాన్ని, ఒక చెట్టు ఫలాన్ని తినొద్దు అన్నాడు. వారికి ఇచ్చినటువంటి ఆ స్వాతంత్రాన్ని వాళ్ళు దేనికి ఉపయోగించారు? దేవుడు వద్దు అన్నదానికి ఉపయోగించాడు. మరి ఈరోజు మనకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు కదా. మనకు ప్రభువు తన ప్రాణత్యాగం ద్వారా, తన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించడం ద్వారా మనల్ని విడిపించాడు పాపం అనే బానిసత్వం నుంచి. మనకు ఆత్మీయమైనటువంటి ఒక స్వాతంత్రాన్ని అనుగ్రహిస్తే ఈ స్వాతంత్రాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే మనం ఏం చేస్తున్నాం? పాపం చెయ్యొద్దు చెయ్యొద్దు అని ప్రతి సందర్భంలో ప్రతి సేవకుని ద్వారా చెబుతూనే వచ్చాడు దేవుడు. కానీ మరలా ఆ పాపం అనే దాసత్వము, ఆ కాడి క్రిందకు వెళ్ళిపోతున్నాం. పాపానికి మరలా దాసులంగా ఉంటున్నాం. ఒకసారి ఆలోచించండి, ఆదివారం ఒక గంట వచ్చి అయిపోగానే సంఘంతోనూ సంఘ సభ్యులతోనూ సంఘ కార్యక్రమాలతోనూ సంబంధం లేని వారిగా ఉంటున్నామంటే మన మనసు ఎక్కడుంది?
లోకంలోనే ఉందండి. లోకానుసారంగానే మనం జీవిస్తున్నాం రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా. ఏమంటే ఒకనాడు ఇశ్రాయేలీయులు కూడా అదే చేశారు. ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి వారిని విడిపించి వారికి స్వేచ్ఛను, ఫ్రీడమ్ను, స్వాతంత్రాన్ని ఇచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వారికి ఇస్తే వారు ఏం చేశారు? అరణ్యంలో కనానుకు వెళ్ళేటటువంటి మార్గం మధ్యలో దేవుణ్ణి శోధించారు, దేవునిపై సనుగుకున్నారండి. అలాంటప్పుడు దేవుడు కోపాగ్నికి గురైతే దేవుడు వారిని ఏం చేశాడు? అరణ్యంలోనే రాలిపోయారు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు ప్రభు మనకిచ్చినటువంటి ఈ ఆత్మకు సంబంధించినటువంటి ఈ స్వాతంత్రాన్ని దుర్వినియోగ దుర్వినియోగం చేస్తే, నిలువ నిలబెట్టుకోలేకపోతే మనం కూడా రాలిపోతాం. ఎక్కడో తెలుసా? నరకంలో రాలిపోతామండి. కనుక దేవుడు మనకి దేవుడు తన కుమారుడి ద్వారా మనకి ఇచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని మనం స్వేచ్ఛగా, పరిశుద్ధత, పవిత్రత అనేటువంటి స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే విధంగా మనకి ఈ స్వాతంత్రం ఇచ్చాడు. దీన్ని నిర్లక్ష్య పెట్టకూడదు, దీన్ని మనం నిలబెట్టుకోవాలి. స్వచ్ఛందంగా దేవుని కార్యక్రమాలకు ముందుకు రావాలండి. బాప్తిసం పొందుకున్నవారు కానీ, రక్షణలో ఉన్నవారు కానీ, ఇదిగో నేను దేవునిలో ఎదగాలి, నేను దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలని పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు ఇదిగో మీరు ఎక్కడ సువార్త కూడికలకు వెళ్తున్నారు చెప్పండి, నేను మీతో పాటు వస్తాను. బైబిల్ తరగతులకు వెళ్తున్నారా, లేఖనాల పరిశోధన కూడికలా అయితే చెప్పండి, నేను వస్తాను, నేను నేర్చుకోవాలని ఉందండి, నాకు వాక్యంలో బలపడాలి, దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని నేను నిలబెట్టుకోవాలని నాకు ఉందని అడిగిన వారు ఎవరండి? ఎప్పుడు ఆ కొద్ది మందే వెళ్తున్నాం పరిచర్యకైనా బైబిల్ తరగతులకైనా. క్రొత్త వాళ్ళు ఎవరు వచ్చి ఆసక్తి కలిగి నేను నేర్చుకుంటాను వాక్యం అని అనే అటువంటి వారు పాస్టర్ గారి దగ్గరకు వచ్చి అడిగేవారు ఎవరూ లేరు. అంటే అందరూ ఈ స్వాతంత్రాన్ని ఏం చేస్తున్నారు? దుర్వినియోగం చేస్తున్నారు. ప్రభు ఇచ్చినటువంటి ఆత్మకు సంబంధించినటువంటి ఈ స్వాతంత్రాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు. అంటే అలా నిలబెట్టుకోలేకపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఒకనాడు వారికి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని, కనాను దేశానికి వస్తే వారు దేవుణ్ణి, యెహోవాని విసర్జించారంట. ఆయన చేసిన కార్యములు ఎన్ని కార్యములు చేశాడండి. ఇశ్రాయేలీలు చూస్తుండగా ఐగుప్తుల మీదకి ఎన్నో తెగుళ్ళు రప్పించాడు. ఏమండి, మార్గం మధ్యలో, కనానుకు చేరే మార్గం మధ్యలో మోషే గారి ద్వారా ఎన్నో అద్భుతాలు, సూచక్రియలు చేస్తే వారేం చేశారు? విసర్జించారు. దేవుని ఎదుట కీడు చేశారండి. దేవుణ్ణి శత్రువుగా చేసుకున్నాడు. దేవుడు ఏం చేశారు? వాడిని దోచుకునే వారి చేతికి అప్పగించాడండి. ఈరోజు మనం కూడా ప్రభు మనకి ఇచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని నిలబెట్టుకోలేకపోతే, దీన్ని దుర్వినియోగం చేస్తే, దీన్ని నిర్లక్ష్యం చేస్తే దేవుడు మనల్ని కూడా భ్రష్ట మనస్సుకు అప్పగిస్తాడు. అంటే మనల్ని ఖచ్చితంగా నరకానికి పంపిస్తాడు. కనుక దేవుడు తన కుమారుని ద్వారా, ఆయన ప్రాణత్యాగం ద్వారా యేసుక్రీస్తులో తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు కదా, కొని మనకు ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. కాబట్టి దీన్ని మరలా మనం పాడు చేసుకోకుండా దీన్ని నిలబెట్టుకుంటూ దేవుని కొరకు ఉన్నతంగా బ్రతుకుతూ మనం దేవుళ్ళో ముందుకు కొనసాగాలండి. చివరిగా ఒక మాట చెప్తాను అంటే, మహాత్మా గాంధీ గారు మనకు స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చేటటువంటి ఆ పోరాటంలో ఆయన ఎన్నో ఉద్యమాలు స్థాపించాడంట. ఉప్పు సత్యాగ్రహం అని, క్విట్ ఇండియా అని, ఇలా ఎన్నో ఉద్యమాల చేత అంటే ప్రజల్లో ఒక చైతన్యాన్ని, ఒక మేల్కొలుపుని తీసుకుని వచ్చాడు. కానీ మన ప్రభు ఏం చేశాడో తెలుసా? ఏమండి, ఈ స్వ మనకు ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని అనుగ్రహించేటటువంటి పనిలో మన ప్రభు ఉద్యమాలు, మన ప్రభు కూడా ఏం చేశాడో తెలుసా? ప్రేమ, త్యాగం, కరుణ, క్షమాగుణం, కాబట్టి ఇలాంటివి ప్రేమ అనే ఒక విప్లవాన్ని ప్రజల్లో తీసుకుని వచ్చాడండి. కనుక ఆయన లక్షణాలను, ఆయన ఆయన తీసుకొచ్చినటువంటి ఆ కార్య క్రియలను మనం కూడా మనం కలిగి సమాజంలో మనం చేయాలి. అనేకులను ఇదిగో ఆత్మీయమైనటువంటి స్వాతంత్రం దగ్గరకు తీసుకుని వచ్చాడు, తీసుకుని రావాలి మనం. ఆనాడు ప్రభు ఎలాగైతే మనకు ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని అనుగ్రహించడానికి ఆయన చనిపోయి తన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టాడో, ఆ తర్వాత శిష్యులు అపోస్తులు యేసుక్రీస్తుల వారు ఏదైతే ఆత్మకు సంబంధించిన ఆత్మీయమైనటువంటి స్వాతంత్రాన్ని ఇచ్చాడో, ఆ ఇచ్చిన ఆ స్వాతంత్రాన్ని ప్రజల యొద్దకు, రక్షణ సువార్తను ప్రజల యొద్దకు తీసుకుని వెళ్ళేటువంటి పనిలో అపోస్తులు ఎలాగైతే బలయ్యారో, వాళ్ళు ఎలాగైతే అమరవీరులుగా అంటే స్వాతంత్ర ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్ర సమర యోధులుగా తమ ప్రాణాలను పణంగా పెట్టారో, ఈరోజు మనం కూడా అండి ఇందులో ప్రభు మనకి ఇచ్చేటటువంటి ఈ స్వాతంత్రాన్ని, ప్రభు మనకి ఇచ్చేటటువంటి ఈ రక్షణను మనం ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళాలి. మనం పోరాట యోధులుగా, ఆత్మీయ స్వాతంత్ర పోరాట యోధులుగా, సమర యోధులుగా మనం పోరాడాలి. కనుక అలా ఉండాలని, ఉంటారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడ, మహాగణుడ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు దేవా. తండ్రి, మేమంతా ఒకనాడు పాపమనే దాసత్వం కింద బానిసలుగా, దాసులుగా ఉన్నటువంటి మమ్మలను మీ కుమారుని యొక్క అమూల్యమైనటువంటి రక్తం చేత, ఆయన ప్రాణత్యాగం చేత మమ్మల్ని నీతికి దాసులుగా మమ్మల్ని చేసిన విధానాన్ని బట్టి నీకే స్తుతులు, స్తోత్రములు దేవా. ఆనాడు ఇశ్రాయేలు ఎలాగైతే మీ యొక్క మీరిచ్చినటువంటి ఆ స్వాతంత్రాన్ని, ఆ స్వేచ్ఛను వారు దుర్వినియోగం చేస్తూ దాన్ని నిలబెట్టుకోలేకపోయారో, సరే మేము అలా ఉండకూడదు అని మీరు ఇచ్చిన మీ కుమారుడి ద్వారా ఇచ్చినటువంటి ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రాన్ని నిలబెట్టుకునే వారిగా స్వచ్ఛందంగా మీ కార్యక్రమాలు చేస్తూ మీ ఆలోచన ప్రకారంగా జీవిస్తూ మీరున్న లోకానికి చేరుకోవాలని కొన్ని మీ మాటలు తండ్రి సహోదరులైన వారితో పంచుకున్నాను. విన్న మాటలు తండ్రి మరుచువారముగా కాక ఆ మాటల్లో ఉన్నటువంటి వాక్యానుసారంగా మేము జీవించి మీ నామానికి మహిమకరంగా ఉండునట్లు మీ యొక్క సహాయాన్ని అందించమని కోరుకుంటూ, కూడి వచ్చినటువంటి బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ, వాక్యం విషయంలో మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి మీ యొక్క సహాయాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.